నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. టీడీపీ ప్రభుత్వం ఏర్పాటైంది. ఏర్పాటై ఒక నెల కంప్లీట్ అయ్యింది. అయిన తర్వాత ఏదైతే మంత్రివర్గం ఏర్పాటు చేసుకున్నారో ఆ మంత్రివర్గంలోన కీలక మార్పులు చేర్పులు ఉంటాయని ఒక స్పష్టమైన విషయాలైతే బయటకు వస్తా ఉన్నాయి. ఇది ఎంతవరకు వాస్తవం? ఒకవేళ గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలే చంద్రబాబు నాయుడు గారు తీసుకోబోతున్నారా? జగన్ గారు ఏవైతే అనుసరిస్తున్న విధానాలే చంద్రబాబు గారు అనుసరిస్తున్నారా అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయాన్ని, ఇప్పుడు ప్రస్తుతం కొత్త వ్యక్తులకు కూడా మంత్రివర్గంలో చోటు కల్పించారు, యువకులకి చోటు కల్పించారు. అలాగే అలయన్స్ లో భాగంగా బీజేపీ పార్టీకి, జనసేన పార్టీకి, టీడీపీ పార్టీకి ఈ మంత్రివర్గంలో చోటు దక్కాయి. కాబట్టి కొంతమంది అసంతృప్తి నాయకులు ఉన్నారు, కొంతమంది సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళు కూడా ప్రభుత్వ అధికారంలోకి రాకముందు మాకు మంత్రివర్గంలో స్థానం కల్పిస్తారేమో, మాకి మంత్రివర్గంలో చోటు కల్పిస్తారేమో అని ఆశించేవారు. అయినా సరే మొండి చేయి చూపించారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి తరుణంలోన ప్రస్తుతం 2.5 సంవత్సరాలు ఒకరికి, మరొక 2.5 సంవత్సరాలు ఇంకొకరికి మంత్రివర్గంలో చోటు కల్పించే అవకాశం ఉంది అని స్పష్టంగా మాజీ మంత్రి తెలియజేశారు. ఆయన ఎవరో కాదు, పత్తికొండ నియోజకవర్గానికి చెందిన కేఈ శ్యాంబాబు తండ్రి గారు. ఆయన ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఒకటే మాట స్పష్టంగా చెప్పారు. ప్రస్తుతం నా కుమారుడికి మంత్రివర్గంలో చోటు కల్పించకపోవచ్చు, కానీ మరొక 2.5 సంవత్సరాల తర్వాత స్పష్టంగా నా కుమారుడికి మంత్రివర్గంలో స్థానం కల్పిస్తారు ఆయన ధీమా వ్యక్తం చేశారు. ఆయన ధీమా వ్యక్తం చేసిన దాన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే, పూర్తిగా ఇప్పుడు ఏదైతే మంత్రివర్గం ఉందో ఆ మంత్రివర్గంలోన 2.5 సంవత్సరాల తర్వాత మార్పులు చేర్పులు చేసే అవకాశం ఉంది. కాబట్టి 2.5 సంవత్సరాల తర్వాత మరి ఇతర ఏవైతే సామాజిక వర్గాలకి ఇప్పుడు మంత్రివర్గంలోన చోటు కల్పించలేదో ఆ సామాజిక వర్గాలకి సీనియర్లమని చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా 2.5 సంవత్సరాల తర్వాత టీడీపీ మంత్రివర్గంలోన చోటు దొక్కే అవకాశం ఉంటుందని ఈయన స్టేట్మెంట్తో మనకు స్పష్టంగా అర్థమవుతుంది.